వీడియో గనక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంటి ఓనర్ని రాకేష్కి అప్పగించడానికి ఆర్య, జెండే ఇద్దరు కలిసి ఆ ఇంటి ఓనర్ని తీసుకొని రాకేష్ చెప్పిన అడ్రస్కి వెళ్తూ ఉంటారు. ఇక రాకేష్ లాయర్ ఇద్దరు వాళ్ళని చూసి, ఇక మీకు ఆ అను కావాలి అంటే ఆ ఇంటి ఓనర్ని నాకు అప్పగించండి, అంతేకాదు ఈ ఆస్తి పేపర్ల మీద నువ్వు సంతకం చెయ్యి ఆర్య అని చెప్పి రాకేష్ అంటూ ఉంటే, ఇక అది విని ఏం ఆలోచించకుండా ఆర్య ఆ ఆస్తి పేపర్ల మీద సైన్ చేస్తూ ఉంటాడు. ఇక రాకేష్ నవ్వుకుంటూ, ఇటు చూడు, ఈ ఫోన్లో చూడు, నీ అను చావు బతుకుల్లో ఉంది, వెంటనే నువ్వు వెళ్ళి కాపాడుకో, లేదంటే చనిపోతుంది అని చెప్పి రాకేష్ చెప్తూ ఉంటే, ఇక జెండే అయితే శంకర్ ముందు వెళ్ళి మనం గౌరీని కాపాడాలి, పదండి వెళ్దామని చెప్పి ఆర్య, జెండే, యాదగిరి ఇద్దరు ముగ్గురు అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు అనుకి ముఖంపై కవర్ చుట్టి ఊపిరాడకుండా చేస్తూ ఉంటారు వీళ్ళు. ఇక అను అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అనుని వెతుక్కుంటూ ఆర్య అయితే రాకేష్ చెప్పిన అడ్రస్కి వెళ్ళి అటు ఇటు అంతా చూస్తూ ఉంటాడు.